రేపు sankashtahara chaturthi ఎంతో పవిత్రమైన రోజు, గణేశుడికి ఎంతో ఇష్టమైన రోజు. ఈరోజు పూజ చేసినా చేయకపోయినా ఈ ఒక్క మంత్రాన్ని పఠిస్తే సమస్యలన్నీ కూడా తీరి ఆటంకాలన్నీ కూడా పోయి అష్టైశ్వర్యాలు కలుగుతాయి. మీరు చేపట్టే పనులలో ఏవైనా ఆటంకాలు ఎదురవుతూ ఉంటే ఆ ఆటంకాలన్నీ కూడా తీరి పనులు దిగ్విజయంగా పూర్తవుతూ ఉంటాయి. మరి ఎంతో శక్తివంతమైన sankatahara chaturthi రోజు ఏ మంత్రాన్ని పఠించాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. బ్రహ్మ వైవర్త పురాణం ప్రకారం తులసీదేవి వినాయకుని గురించి ఒక చిన్న కథను ఇప్పుడు మనం విందాము. ధర్మధ్వజుడు కుమార్తె అయిన తులసి విష్ణువుకు గొప్ప భక్తురాలు. విష్ణువును మనసులో తలుచుకుని రోజు గంగానదీ తీరంలో వెళ్తూ ఉండేది. ఒకరోజు ఆ క్రమంలోనే అక్కడే కూర్చొని ధ్యానం చేసుకుంటున్న గణపతిని చూసింది. వినాయకుడిపై ఆకర్షణకు లోనవుతుంది తులసి. మొదటి చూపులోనే ప్రేమలో పడిపోయింది. అతని పెళ్లి చేసుకోవాలని భావించింది. వెంటనే వినాయకుడి వద్దకు వెళ్ళి ధ్యానం వదిలిపెట్టి బాహ్య ప్రపంచంలోనికి రా అంటూ గణపతిని తులసి కోరుతుంది. దీంతో గణపతి, తల్లి, నా ధ్యానాన్ని నీవు భంగము చేశావు, అసలు ఎవరు నీవు అని అడుగుతాడు. తన వివరాలు చెప్పి తను భర్త కోసం తపం ఆచరిస్తున్నానని చెప్తుంది తులసి. తనకు గణపతిని భర్తగా అవ్వమని, పెళ్లి చేసుకోమని అడుగుతుంది. తులసి చెప్పిన దానికి లంబోదరుడు నిరాకరిస్తాడు. తన తల్లిదండ్రులు శివుడు, పార్వతి చూసిన సంబంధం చేసుకోవటమే తన బాధ్యత అని చెప్పి తనను పెళ్లి చేసుకోవడానికి వినాయకుడు నిరాకరిస్తాడు. వివాహం చేసుకోవటం వల్ల తపస్సుకు భంగం కలుగుతుందని అంటాడు. అప్పుడు తులసికి కోపం వచ్చి వినాయకుడికి శాపం పెడుతుంది. అతని వివాహం బలవంతంగా అయిష్టంగా జరుగుతుందని తులసి శాపం పెడుతుంది. ఈ క్రమంలో ఆగ్రహానికి లోనైన వినాయకుడు తులసికి శాపం పెడతాడు. ఒక రాక్షసుడితో ఆమె వివాహం జరుగుతుందని, అతని వల్ల అన్ని కష్టాలు ఎదుర్కోవలసి వస్తుందని వినాయకుడు తులసికి శాపం పెడతాడు. అయితే వెంటనే తులసి తన తప్పు తెలుసుకుని శాప విమోచనం చేయమని గణేశుణ్ణి ప్రార్థిస్తుంది. గణేశుడు అప్పుడు ఏమంటాడంటే, వినాయకుడు శాప విమోచన చేయలేనని, కానీ వచ్చే జన్మలో తులసి మొక్కగా జన్మిస్తావని, ఆ మొక్క లేకుండా విష్ణువుకు పూజ జరగదని, అంతేకాకుండా దాంట్లో అనేక ఔషధ గుణాలు ఉంటాయని వివరించి తులసికి వరం ఇస్తాడు. తరువాత తులసి శంఖ జూత అనే ఒక రాక్షసుని వివాహం చేసుకుంటుంది.
కొద్ది రోజుల పాటు కష్టాలను అనుభవించి ఆమె మరణిస్తుంది. మళ్ళీ తులసి మొక్క రూపంలో జన్మిస్తుంది. ఇది తులసీదేవి వినాయకుని కథ. ఇక వీడియోలోకి వస్తే,
మనకు ఉన్న ఇబ్బందులు నివారణ కొరకు విఘ్న నాయకుడైన వినాయకుణ్ణి విఘ్నాలను తొలగించే విఘ్నేశ్వర ప్రసన్నం చేసుకోవడానికి ఎన్నో వ్రతాలు ఉన్నప్పటికీ సంకటాలను తీర్చే సంకటహర చతుర్థికి ప్రత్యేకమైన విశిష్టత ఉంది. అలాంటి sankashtahara chaturthi రోజున వ్రతమాచరిస్తే సకల సంపదలు చేకూరుతాయి. sankashtahara chaturthi రోజున వ్రతమాచరిస్తే సకల సౌభాగ్యాలను ప్రసాదిస్తుంది. పౌర్ణమి తర్వాత వచ్చే నాలుగవ రోజు sankatahara chaturthi రోజున ఉపవాసం ఉంటే ఆయురారోగ్యాలు చేకూరతాయి. sankatahara chaturthi రోజున వ్రతమాచరించే వారికి అభిష్టాలన్నీ కూడా చేకూరతాయి. శని దోషాలు తొలగిపోవాలంటే sankatahara chaturthi రోజున వ్రతమాచరిస్తే ఈతి బాధలుండవని ఆధ్యాత్మిక గురువులు సూచిస్తూ ఉన్నారు. అందుకే ప్రతి నెలలో వచ్చే sankatahara chaturthi రోజున వినాయకుడికి అభిషేకం చేయించి గరిక సమర్పిస్తే కోరిన కోరికలన్నీ కూడా నెరవేరుతాయి. అలాగే 21 పత్రాలతో అర్చన చేయటం మంచి ఫలితాలను ఇస్తుంది. సంకటహర చవితి వ్రతాన్ని 3, 5, 9, 11, 21 నెలల పాటు ఆచరించాలి. ఈ వ్రతాన్ని బహుళ చవితి నాడు ప్రారంభించాలి. వ్రత ఆచరణ రోజున సూర్యోదయం కంటే ముందుగా నిద్రలేచి స్నానమాచరించి గణపతిని పూజించుకోవాలి. ఆ రోజున సంకటనాశన గణేశ స్తోత్రం, sankatahara chaturthi వ్రత కథను చదవాలి. ఓ పసుపు వస్త్రంలో దోసెడు బియ్యం, 2 ఒక్కలు, తమలపాకులు, 2 ఖర్జూరాలు, 2 అరటిపండ్లు దక్షిణ పెట్టి సంకల్పం చేసుకోవాలి. వీటన్నిటినీ కూడా మూట కట్టి గణపతి ముందుంచి ధూపం వెలిగించి కొబ్బరికాయ నైవేద్యం పెట్టి నివేదించాలి. సాయంత్రం పూట ఆ బియ్యంతో పొంగలి తయారు చేసుకుని స్వామివారికి ప్రసాదం సమర్పించి తీసుకోవాలి. ఇలా చేస్తే మీ కోరికలు నెరవేరుతాయని విశ్వాసం. ఇకపోతే రేపు సంకటహర చవితి వస్తోంది. ఈ రోజున వినాయకుడికి అభిషేకాలు చేయించి ఉండ్రాళ్ళు, శనగలు నైవేద్యంగా సమర్పిస్తే ఈతి బాధలు, ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. నానబెట్టిన శనగలకు బెల్లాన్ని పట్టించి ఆవుకు తినిపించాలి. విఘ్నేశ్వరుడికి గరిక అంటే ఎంతో ఇష్టం. అందుకే ఈరోజు గణపతి విగ్రహాల ముందు, ఫోటో ముందు గరిక పెట్టాలి. sankatahara chaturthi రోజున
గరికను సమర్పిస్తే చేపట్టిన పనులు దిగ్విజయంగా పూర్తవుతాయి. వినాయకుడికి గరిక ఆకును నివేదించటం విశేషం. ఈరోజు లేతగా ఉండే గరిక పోచలు 3 అంగుళాలకు మించకుండా ఆరోగ్యకరమైన వాటిని వినాయకుడికి అష్టోత్తర నామాలు చెప్తూ నివేదిస్తూ ఉండాలి. కుడుములు, బెల్లం మొదలైన పదార్థాలను వినాయకుడికి ఇష్టంగా నివేదిస్తూ ఉండాలి. అలాగే శనగలు, ఉండ్రాళ్లను నివేదిస్తారు. ఇంకా వినాయకుడికి ప్రీతిగా ఎర్రని వస్త్రం, ఎర్రని చందనం, ఎర్రని పువ్వులు, ధూపం, దీపం నైవేద్యంగా సమర్పిస్తారు. మందార పువ్వులు వినాయకుడికి అర్చనలో విశేషంగా సమర్పిస్తారు. శక్తి కొలది విగ్రహంలో కానీ లేదా పటములో కానీ వినాయకుడిని పూజించవచ్చు. జిల్లేడు గణపతి, దీనినే అర్క గణపతి అని కూడా పిలుస్తూ ఉంటారు. ఈ మూర్తిని పూజించిన కోరుకున్న కోరికలన్నీ కూడా తొందరగా తీరడానికి ఒక సాధనమని మన పెద్దలు అంటూ ఉన్నారు. ఈ sankatahara chaturthi నాడు ఉపవసించటం ద్వారా అన్ని రకాల పాపాలు తొలగిపోతాయి. గణేశుడికి ప్రత్యేకమైన ప్రార్థనలు చేసి నువ్వులను, లడ్డులను పేదవారికి లేదా గోమాతకు దానం చేయటం ద్వారా అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. కష్టకాలంలో గణేశుడి పూజ ద్వారా వాటిని తొలగించుకోవచ్చు. ఆయనను నిష్ఠతో పూజించే వారికి అనుకున్న కోరికలు నెరవేరుతాయి. ఈరోజు సూర్యోదయానికి ముందే నిద్రలేచి శుచిగా స్నానమాచరించి ఎరుపు రంగు దుస్తులు ధరించటం ఉత్తమం. గణపతి విగ్రహాన్ని పూలతో అలంకరించి నువ్వులు, బెల్లం, లడ్డూలు, పువ్వులు, నీరు, ధూపం, గంధం, అరటి లేదా కొబ్బరికాయతో పూజించుకోవాలి. sankatahara chaturthi రోజున గణపతికి నువ్వుల మోదకాలు సమర్పించాలి. సూర్యోదయానికి ముందే గణపతిని పూజించి సంకటహర వ్రత కథను పఠించాలి. ఇలా నియమ నిష్టలతో చేస్తే వారికి కష్టాలు కడతేరి అనుకున్న పనులు సకాలంలో జరుగుతాయి. ఈరోజు తప్పక గోమాత ప్రదక్షిణ, ఏదో ఒక దేవాలయ దర్శనం చేసుకోవాలి. sankatahara chaturthi అనేది ప్రతి నెలలోనూ వచ్చే గణపతి పండుగ రోజు. కష్టాలు అనేవి ప్రతి మనిషికి ఉంటాయి. డబ్బు ఉన్నవారు, లేనివారు, స్త్రీలు, వృద్ధులు, పెద్దలు, పసిపిల్లలు, ఇలా ఎవరి స్థాయికి తగ్గట్లుగా వారికి ఏదో ఒక ఇబ్బంది, ఏదో ఒక కష్టం ఉంటూనే ఉంటుంది. ఆ ఇబ్బందుల నుండి, కష్టాల నుండి లేదా కష్టం నుండి బయటపడడానికి మన శక్తియుక్తులు సరిపోనప్పుడు, భగవంతుని సాయం అవసరమైనప్పుడు పూజ చేయటం, వ్రతం చేయటం, నోములు చేయటం చేసుకుంటూ ఉంటారు. తద్వారా భగవంతుని కృప మనకు లభిస్తుందన్న మానసిక సంకల్పంతో, సంతోషంతో మనం మన సమస్యల నుండి సులభంగా బయటపడతాం.
ప్రతి నెల ఇలాంటి కష్టాలను పోగొట్టుకోవటం కోసం, మానసిక సంతోషం కోసం విఘ్నాధిపతిని పూజించడానికి ఎంతో ముఖ్యమైన రోజు ఈ sankashtahara chaturthi. ఇది గణపతికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. ఈ రోజు కుదిరిన వారు వ్రతం చేసుకుంటే మంచిది, సంకటాలన్నీ కూడా పోతాయి. లేదంటే తోచిన విధంగా గణపతిని పూజించినా కూడా మంచి ఫలితాలు కలుగుతాయి. ముఖ్యంగా ఈరోజు గరికతో, ఎర్రటి మందార పూలతో పూజ చేస్తే గణపతి ఆటంకాలన్నిటినీ కూడా తొలగిస్తాడు. ఈరోజు ఇవేమీ చేయలేని వారు ఉదయం 5 సార్లు, మధ్యాహ్నం 5 సార్లు, రాత్రి చంద్రోదయ సమయంలో 5 సార్లు శ్రీ నమో హేరంబ మమ సంకష్టం నివారాయ నివారాయ అనే మంత్రాన్ని పఠిస్తే మీ సమస్త కోరికలు తీరి మీకు తెలియని అద్భుత శక్తి వస్తుంది. చేసే పనుల్లో విజయాలు మిమ్మల్ని వరిస్తాయి. దీనితో పాటు సాయంత్రం శుచిగా స్నానం చేసి చంద్రోదయ కాలంలో గణపతి ముందు ఒక బెల్లం ముక్క ఉంచి గరికను విఘ్నేశ్వరుడికి సమర్పిస్తే మీ కష్టాలన్నిటి నుండి కూడా ఆ సంకష్టహర గణపతి తీరుస్తాడు. కాబట్టి మీరు కూడా రేపు sankatahara chaturthi రోజు ఈ చిన్న చిన్న పనులను చేసి గణపతి అనుగ్రహాన్ని పొంది సంతోషంగా జీవించండి.
Thank you for watching our video. Please do subscribe and like the video.